ఆయన మాట్లాడుతూ ఉండేవాడు, చచ్చిపోయాడు ఆయన. ఇప్పుడు నీకేం దొరికింది? నా భర్త బతుకున్నప్పుడు సూర్యుల్లో కలిసిపోతానని చెప్పాడు, సూర్యుల్లో కలిసిపోతానని చెప్పాడు. సూర్యుల్లో కలిసిపోయి సూర్యుడి యొక్క కిరణాలు నన్ను తాకడం వలన సూర్యుడి వల్ల నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి ఆమె ఏం చేసింది తెలుసా? డెలివరీ అవ్వగానే ఎవరికి తెలియకుండా ఆ బాబుని తీసుకెళ్లి ఒక పచ్చని చెట్టు కింద పడుకోబెట్టి సూర్యకిరణాలు పడేటట్లుగా ఆ కుమారుని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టింది. హల్లెలూయా. మీకు తెలిసే క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతారు? క్రిస్మస్ ట్రీ పెడతారు కదా, క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతారు తెలుసా? ఆ చెట్టు కిందే ఆ నిమ్రోజు ఆ సెమిరామిస్కు పుట్టిన బాలుడు తమ్ముజు, ఆ తమ్ముజును పడుకోబెట్టింది. ఆ నిమ్రోజుకి సెమిరామిస్కి పుట్టిన అక్రమ సంబంధం వలన పుట్టిన కుమారుడు తమ్ముజు, ఆ తమ్మూజును పడుకోబెట్టింది. ఆ పడుకోబెట్టి ఆ క్రిస్మస్ ఆ యొక్క చెట్టు పక్కనే పడుకోబెట్టి సూర్యకిరణాలు పడిగి పడేటట్టు చేసి అందరిని పిలిచి, సహోదరులారా సహోదరి మనులారా, విచిత్రం ఏంటంటే సూర్యుడు నా గర్భాన్ని పుట్టాడు, ఇదిగో కుమారుడు అన్నది. ఇది ఎలాగున్నదంటే బైబిల్ కాపీ. త్వరలో గాబ్రియేల్ దూత వచ్చి మరియమ్మ చెప్తుంది, నువ్వు పరిశుద్ధాత్మ కమ్ముకొని నువ్వు కుమారుని కంటావు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతావు అని గాబ్రియేల్ దూత చెప్పడం. ఎప్పుడైతే ఈ ప్రణాళిక అంతా సగం సగం ప్రణాళిక సాతానుకు తెలుసు కాబట్టి ఆ బరి పురుషుడు లేకుండా గర్భవతి అవుతుంది. ఎలాగా? పరిశుద్ధాత్మ ద్వారా. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అవుతుంది కాబట్టి ఆ ఆలోచన ముందుగానే సెమిరామిస్ ఆలోచించేసి, సూర్యుడు నన్ను కమ్ముకున్నాడు, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, ఇదిగో బాలుడు అన్నది. వాళ్ళందరూ ప్రజలు గుడ్డోళ్ళు కదా, ఏది చెప్తే అది నమ్మేస్తారు. రాజుగారు ఏం చెప్తే దాన్ని చెయ్యి అంటారు. ఇప్పుడు సంఘాలు ఏమంటున్నాయి, సంఘ పాస్టర్ ఏం చెప్తే దాన్ని చెయ్యి అంటారు. వీళ్ళు అసలు బైబిల్ ఏం రాయబడి ఉంది, వాక్యం ఏం రాయబడి ఉంది, ఏం చెక్ చేయరు, దాన్ని ఏం పరిశీలించరు. సంఘం ఏం చెప్తే దాన్ని చెయ్యి, అక్కడ పాస్టర్ ఏం చెప్తే దాన్ని చెయ్యి, అక్కడ సెమిరామిస్ ఏం చెప్తే దాన్ని చెయ్యి అన్నారు. అంతే వెంటనే ఆ యొక్క పుట్టిన కుమారుడు తమ్ము తమ్మూజు ఎలాగైపోడు యేసుక్రీస్తు అయిపోడు. ఆ తమ్మూజు ఎలాగైపోడు యేసుక్రీస్తు అయిపోడు. ఆ చెట్టుకి ఒక ఇంపార్టెన్స్ వచ్చేసింది. యేసుక్రీస్తు పుట్టిన స్థలము ఈ యొక్క చెట్టు, ఇది క్రిస్మస్ ట్రీ, అద్భుతమైన చెట్టు, పట్టుకొచ్చి మనం పక్కన పెట్టుకుందాం. హల్లెలూయా. అంటే ఒక అక్రమ సంబంధం వలన ఒక కన్న తల్లికి కొడుకు ప్రెగ్నెంట్ చేస్తే పుట్టిన వాడే తమ్ముజు. ఆ తమ్మూజు అక్కడ పుడితే వాడిని అక్కడ పెట్టి వాడి యొక్క పేరుని అక్కడ నామకరణం చేసి, తమ్మూజు అంటే అదే టీమాస్, దాన్ని టీమాస్ అంటే చాలా మంది క్రిస్మస్ కార్డులు వేస్తారు, ఏమని వేస్తారు? తమ్మూజ్ మాస్ అంటారు. క్రిస్మస్ గ్రీటింగ్స్ కార్డులు తమ్మూజ్ మాస్ పెడతారు, ఎక్స్ మాస్ అని పెడతారు, ఒక కొంతమంది క్రైస్ట్ మాస్ అని పెడతారు. అంటే కొంతమంది క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తు ఆరాధన, తమ్మూజ్ మాస్ అంటే తమ్మూజ్ ఆరాధన. ఈ రెండు తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఎక్స్ మాస్ అని పెడతారు. అంటే ఎవడో పుట్టుతారో తెలియదు, మొత్తం పండగని ఎక్స్ మాస్ అని పెట్టుకుంటారు. అంటే ఏ డిసెంబర్ ఇరవై నాలుగు నైట్ అర్ధరాత్రి పన్నెండు గంటలకు పుట్టినోడు ఎవడంటే తమ్మూజు పుట్టాడు. అర్ధరాత్రి పుడితే తెల్లరగట్లకు సూర్యకిరణాలు పడేటట్లుగా పడుకోబెట్టేసిందండి. అర్ధరాత్రి పన్నెండు గంటలకు పుట్టాడు వాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఈ కార్యం జరిగిందో ఈ త్రిత్వం ఏంటంటే, ఇప్పుడు ఆ యొక్క బబులోను త్రిత్వం ఏంటంటే, బబులోను దేవుళ్ళు ఎవరంటే సెమిరామిసు, కూషు, నిమ్రోదు. కూషు కాదు, కూషు పక్క వెళ్ళిపోయాడు. సెమిరామిసు, నిమ్రోదు, తమ్మూజు, ఈ ముగ్గురు త్రిత్వం బబులోని యొక్క త్రిత్వం. ఈ బబులోని త్రిత్వం ఎలా మారిందంటే కూషు, నిమ్రోదు, సెమిరామిస్ త్రిత్వం ఈ యొక్క క్రైస్తవంలోకి వచ్చినప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుళ్ళుగా మారింది. ఈ యొక్క హిందుత్వంలో హిందుత్వంలో మారింది, క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీగా మారింది, ముస్లింలో ముస్లింగా మారింది. రకరకాల కోణంలో అందరూ కూడా ఈ త్రిత్వాన్ని పాటిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఇప్పుడు మీరు చూడండి, యూట్యూబ్లో కొట్టు చచ్చిపోతున్నారు త్రిత్వం కోసం. త్రిత్వం కోసం కొట్టు చచ్చిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా తేలలేదు, అది తేలదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నదే బబులోను గందరగోళం, ఇంకా గందరగోళంకి వెళ్ళిపోతారు కానీ అది మాత్రం తేలదు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు ఉన్నది బబులోను కాబట్టి ఇంకా బబులోన్లోకే. ఒకడేమో యేసుక్రీస్తు తండ్రి అని యెహోవాకు పుట్టాడు అంటాడు, ఇంకొకడు అంటాడు లేదు లేదు తండ్రి అని యెహోవా పుట్టలేదు, సాక్షాత్తు ఆయన కూడా యెహోవా ఎలాగైతే పుట్టాడో అనాది కాలంలో యేసుక్రీస్తు అలాగే ఉన్నాడు అంటాడు. అంటే యెహోవా పుట్టి యెహోవాకి యేసుక్రీస్తు పుట్టాడని ఒకడు అంటున్నాడు, లేదు లేదు పుట్టగా అక్కడ లేదు, డైరెక్ట్గా యెహోవా యేసుక్రీస్తు అక్కడ ఉన్నారు అంటున్నాడు. ఇంకొకడు అన్నాడు అది రెండు తప్పు, ముగ్గురు యెహోవాలు ఉన్నారంటున్నాడు ఒకడు, ఆ మూడు తప్పు. ఇంకొకడు అన్నాడు ఇక్కడ త్రిత్వం ఉంది, ఆయన తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు ఏకమై ఉన్నారు అంటున్నాడు ఒకడు. హల్లెలూయా. కట్టు కొట్టు చచ్చిపోతున్నారండి. ముగ్గురు ఏకమై ఉన్నారు ఒకడు, ముగ్గురు ఏకం కాదన్న ఒకడు ఒకడు, ముగ్గురు యెహోవాలు ఉన్నారని ఒకడు, ఏమండి ఇంకొకడేమో తండ్రికి యేసుక్రీస్తు పుట్టాడని ఒకడు, లేదు లేదు ఈయన కూడా పుట్టకుండానే ఉన్నాడని ఒకడు. ఇలాగ రకరకాల భావంతో ఒక త్రిత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇందులో ప్రజలు ఏం నమ్మాలి చెప్పండి ఒకసారి. ఎవరు ఇప్పుడు క్రైస్తవులు ఎలా నమ్ముతారు? తండ్రికి యేసుక్రీస్తు పుట్టాడని నమ్ముతారా? లేకపోతే డైరెక్ట్గా యేసుక్రీస్తే ఉన్నాడని నమ్ముతారా? లేకపోతే ముగ్గురు ఏకమై ఉన్నారని నమ్ముతారా? లేకపోతే ముగ్గురు వేరు వేరు నమ్ముతారా? లేకపోతే ముగ్గురు యెహోవాలు ఉన్నారని నమ్ముతారా?
ఇందులో ఏ త్రిత్వం నమ్ముతారు? హల్లెలూయా. ఎందుకు అలా నమ్ముతారంటే, ఎందుకు అలా గందరగోళం పడుతున్నారంటే, దేవునికి ఒక క్రమం ఉంది. ఎప్పుడు కూడా దేవుడు ఒక క్రమం పెట్టాడు. ఆ క్రమం ఏంటంటే, ఇప్పుడు దేవుడు దేవుని యొక్క ప్రవక్త ద్వారా వాక్యాన్ని అర్థం చెప్పాలి. వాక్యం యొక్క అనువాదక అనువాదకుడు ఎవరంటే దేవుని యొక్క ప్రవక్త అయి ఉన్నాడు. ప్రవక్త ద్వారా దేవుని యొక్క అనువాదం వస్తుంది ప్రజలకి. కానీ ఇక్కడ ఇజ్రాయేలీలో ప్రవక్త ఉన్నాడు, ప్రవక్త ద్వారా వర్తమానం అందుకుంటున్నారు ఇజ్రాయేల్ అందరూ. కానీ ఐగుప్తు దేశంలో ప్రవక్త లేడు. ఐదు ఐగుప్తు దేశంలో ప్రవక్త అంటే వారికి తెలియదు. ఎవరికి వాళ్ళే రాజులు, ఎవరికి వాళ్ళే మేధావులు, ఎవరికి వాళ్ళే చట్టం రాసేస్తారు, ఎవరి చట్టం వాళ్ళదే. అలాగే ఈరోజు క్రిస్టియానిటీలో ఏమైందంటే, ఎవరి చట్టం వాళ్ళదే, ఎవరి బోధ వాళ్ళదే, ఎవరికి ఏ విధంగా దేవుడు బయలుపరిచేస్తున్నాడో అలా బయలుపరిచేస్తున్నాడు. ఆవులకో ఆయిలుకోలాగా, ఈలుకోలాగా, ఆలుకోలాగా, ఈలుకోలాగా అన్ని రకాలుగా బయలుపరిచి దేవుడు గందరగోళంలో ఎట్టేస్తున్నాడు. దేవుడు గందరగోళం ఎట్టి కూడా ప్రజలను దేవుడు గందరగోళంలో చేస్తాడా? గందరగోళం చేసేవాడు వాడు. బబులోను వాడి పేరు, బబులోను వాడి పేరు కాబట్టి ప్రజలను గలిబిలి చేస్తాడు. వాడిది ఒకటిది, వీడి ఒకటిది, వీడి ఒకటిది, వీడి సిద్ధాంతం, వాడి సిద్ధాంతం, వాడి సిద్ధాంతం, అన్ని సిద్ధాంతాలు తీసుకొచ్చి ప్రజల్లో పెట్టేటప్పటికి వీళ్ళు ఎవరు నమ్మాలో తెలియక ఎందుకు వచ్చిన క్రిస్టియానిటీలో బాబు వీళ్ళ కొట్టు చచ్చిపోతున్నారు, ఎందుకు దీన్ని నమ్మి కంటే ఆ హిందుత్వం కలిసిపోవడం బయట అని చెప్పేసి అందరూ కలిసిపోతున్నారు. ఎందుకని? గలిబిలి, భయంకరమైన గలిబిలి. ఆ గలిబిలిలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వెళ్ళిపోయి మొత్తం అని వదిలేసి నాకు ఏమీ వద్దని చెప్తున్నారు. ఎందుకని? ఆ గలిబిలి చేసి దేవునికి దూరం చెయ్యాలని వాడి ప్రణాళిక. హల్లెలూయా. అయితే ఇక్కడ పదిహేడు అధ్యాయం చూడండి, వీడేం చేస్తున్నాడు చూడండి.
అప్పుడతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనుపోగా దేవదూషణ నామములో నిండుకొని దేవదూషణతో నిండుకొనిన నామములు ఏడు తలలను పది కొమ్ములు గల ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని.
ఇక్కడ ఏం చేస్తున్నాడండి? ఇప్పుడు మనం భౌతికంగా చూస్తే దగ్గు వస్తుంది కొంచెం నీళ్ళు ఉండే ఎవరికి. హల్లెలూయా. టైం అయిపోయింది నాకు, నేను ముగించేస్తున్నాను. ఇప్పుడు మనం భౌ భౌగోళికంగా చూస్తే ఏడు కొండలు ఇక్కడ క్రైస్తవ సంఘం లేదు, అమెరికాలో లేదు. ఒకవేళ అమెరికాలో ఇక్కడ ఏడు కొండలపైన విలియం బ్రన్హాం వస్తే ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ యొక్క మద్యం అనేది వ్యభిచార సంబంధమైన మద్యం విడుదల అవ్వలేదు. హల్లెలూయా. ఒకవేళ ఇండియాలో తిరుపతిలో చూస్తే అది క్రైస్తవ సంఘం కాదు. ఇంకా వ్యభిచార మద్యం ఏడు కొండలపైన గట్టి ప్రపంచాన్ని ఆక్యుపై చేసి ప్రపంచాన్ని పరిపాలించిన దేశం ఎక్కడైనా ఉందంటే అది అక్షరాల మనకు కనపడుతుంది. అది రోమన్ క్యాథలిక్ సంఘం, రోమన్ రోమ్ వాటికన్ సిటీ అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ఆ బబులోనే ప్రపంచాన్ని పరిపాలించింది. ఒకప్పుడు కాన్స్టాంటైన్ పరిపాలించాడు, హెరోదీలు పరిపాలించారు, రాజులు పరిపాలించారు, అక్కడ చక్రవర్తులు వచ్చారు, అక్కడ ప్రపంచాన్ని నెబుకద్నెజరు మొత్తం ప్రపంచాన్ని ఆక్యుపై చేశాడు. హల్లెలూయా. అక్కడ ప్రపంచాన్ని అంతా ఆక్యుపై చేసి పరిపాలించింది బబులోను రాజు నెబుకద్నెజరు అయి ఉన్నాడు. అది అలా చే రాజుకు వచ్చి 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 అది అలాగా రోమన్ క్యాథలిక్గా కట్టబడి అక్కడి నుంచే ప్రపంచం పరిపాలించబడి అక్కడ అలెగ్జాండర్ చక్రవర్తి కూడా అక్కడి నుంచే రావడం జరిగింది. హల్లెలూయా. గ్రీకు సామ్రాజ్యం నడిచింది. అక్కడ అన్నీ కూడా నడుచుకుంటూ నడుచుకుంటూ మన దానియేలు గ్రంథంలో చూస్తాం. ఐదు రాజ్యాలు ఉన్నాయి. ఒకటి బబులోను రాజ్యం, బబులోను నుంచి మాదియా పారసీకులు వచ్చారు, మాదియా పారసీకుల నుంచి తర్వాత గ్రీకీలు వచ్చారు, గ్రీకీల నుంచి మళ్ళీ రోమ్ దాన్ని స్వాధీనం చేసుకుంది, రోమ్ నుంచి అది అలాగా అన్యజనుల ప్రాంతాలకు విస్తరిస్తూ ఉంది. అది ఐదు రాజ్యాలు మనం చూస్తున్నాం. ఐదు రాజ్యాలు అయిపోయిన తర్వాత క్రీస్తు రాజ్యం రాబోతూ ఉంది. హల్లెలూయా. అయితే ఇక్కడ బబులోను రాజ్యము ప్రపంచాన్ని పరిపాలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు బబులోను రాజ్యమే ఇప్పుడు మర్మయుక్తమైన బబులోనుగా అది వాటికన్ సిటీలో కట్టబడింది. కూషు దేశము ఇటలీ దేశంలో నుంచి అది పారి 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 ఆ నది అంతా ఎక్కడ ఆగిందండి? వాటికన్ సిటీలో ఆగింది. అంటే ఆ నది ఎక్కడ వరకు వచ్చిందంటే వాటికన్ సిటీ వరకు వచ్చింది. అంటే కూషు దేశంలో ఆ నది చుట్టూరు విస్తరించి విస్తరించి ఆ నది ఎక్కడికి వచ్చి ఆగిందంటే కరెక్ట్గా వాటికన్ సిటీకి వచ్చి ఆగింది. ఎందుకు ఆ నాటు ఆ నదిలోకి ఆగిందంటే ఆ బబులోను పట్టణము, ఆ బబులోను గందరగోళము ఎక్కడ చివరికి అది దేవుని యొక్క ఆ సాతాను యొక్క సింహాసనం కట్టబడుతుందంటే వాటికన్ సిటీలో కట్టబడుతుంది. దేవుడు ఒక స్థలాన్ని నిర్ణయించాడు. సాతాను యొక్క రహస్యమైన సింహాసనం ఎక్కడ ఉందంటే వాటికన్ సిటీలో ఉంది. ఇప్పుడు వాటికన్ సిటీ నుంచే అంత్యక్రీస్తు వస్తాడు. అంత్యక్రీస్తు ప్రపంచాన్ని ఆక్యుపై చేస్తాడు. అది ఆ యొక్క మట్టి ఆ యొక్క ఇనుము కలవని ఒక స్థా రాజ్యం అది. ఆ రాజ్యమే అంత్యక్రీస్తు యొక్క రాజ్యము. అది విడిపోయి కలిసి విడిపోయినట్టుగా కలిసినట్టుగా ఉండే రాజ్యము, మట్టి ఇనుము కలిసే రాజ్యము. అక్కడ అంత్యక్రీస్తు యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది. అంటే దేవుడు దానియేలు ద్వారా నిలబెట్టిన నెబుకద్నెజరు ద్వారా నిలబెట్టిన విగ్రహము ఎక్కడ ఉందంటే ఆ మట్టి ఇనుము పొసకని రాజ్యం ఎక్కడ ఉందంటే ఎక్కడ నిలబడిందని చివరికి వాటికన్ సిటీలో ఉంది. అంటే దానియేలు నిలబెట్టిన ఆ యొక్క విగ్రహం, ఆ యొక్క ఆ యొక్క ఆ ఐదు రాజ్యాలు కలిగిన విగ్రహము, ఆ ఇనుము మట్టి పొసగని రాజ్యం ఎక్కడ ఉందంటే ఇప్పుడు చివరికి ఎక్కడ ఆగిందంటే వాటికన్ సిటీలో ఆగింది. ఓ సాతాను సింహాసనం ఎక్కడుంది? హల్లెలూయా. ఏమండి, నా భావం మీరు అర్థం చేసుకున్నారు. ఈ వారం మీరు నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే సాతాను యొక్క సింహాసనము ఏదెను తోటలో మొదలై హవీలా దేశము గుండా మొదలై అలా అక్కడ మొదలైన ఆ యొక్క దేశము ఇప్పుడు ఏస్కేల్లోకి వచ్చేటప్పటికి ఆ కెరూబుగా ఎలా ఉన్నాడో, వాడు ప్రకటన గ్రంథంలోకి వచ్చేటప్పటికి ఏ విధంగా సంఘంగా కట్టబడ్డాడో, ఎక్కడ కట్టబడ్డాడో ఈరోజు మనం చూసాం.
హల్లెలూయా. ఏదెను తోటలో కూషు పట్టణం గుండా ప్రవేశించిన హవీల పట్టణము సాతాను యొక్క ఊట, సాతాను యొక్క నది. అది ఆ విధంగా ఏస్కేలు గుండా వెళ్ళి వాడు పరలోకంలో నుంచి ఏ విధంగా పడ్డాడు మనం చూసాము. వాడు ఇప్పుడు ప్రకృతి పరంగా భౌగోళికంగా ఇప్పుడు రోమన్ వాటికన్ సిటీలో ఒక రోమన్ క్యాథలిక్ సంఘముగా అక్కడ కట్టబడ్డాడు. ఆ ఏదేను తోటలో ఏదేనులో నుంచి ప్రవహించిన హవీల యొక్క నది వాటికన్ సిటీలో ఆగింది. హల్లెలూయా. అంటే ఇప్పుడు సాతాను యొక్క సింహాసనం ఎక్కడ ఉందండి? వాటికన్ సిటీలో ఉంది. ఇప్పుడు వాటికన్ సిటీలో నుంచే ప్రపంచానికి వ్యభిచార మద్యం సరఫరా అవుతుంది, వ్యభిచార మద్యం సరఫరా అవుతుంది, త్రిత్వం యొక్క బోధ సరఫరా అవుతుంది. ఇవన్నీ కూడా సంఘాలలో వచ్చిన బోధ, సంఘాలలో వచ్చిన తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిజం, సంఘాల్లో వచ్చిన బలారాధన, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే సాతాను యొక్క సింహాసనం నుండి వస్తున్నా ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు వీడు ఎలాగ కదులుతున్నాడో ఈరోజు మనం చూసాం. ఖచ్చితంగా వీడి యొక్క రాకడ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం పూర్తిగా మొత్తం డీప్గా వెళ్ళి ఈ విషయాలన్నీ తెలుసుకుని అసలు మనం విమోచన ప్రణాళిక మనం పొందుకోవడానికి సాతాను ఏ విధంగా ఉపయోగపడుతున్నాడో మనం చూడాలి. హల్లెలూయా. ఇప్పుడు మనం విమోచన పొందడానికి సాతానుడు ఏ రకంగా ఉపయోగపడుతున్నాడు? ఏదైనా తోటలో వాడు విమోచన ఇవ్వడానికి సా అవ్వని పాపంలో పడేస్తే, అవ్వను పాపంలో పడేసి ఆ విధంగా పడవేయడానికి అనుకూలంగా దేవుడు తయారు చేస్తే సాతానికి ఆ యొక్క అవ్వ ఆకర్షించబడి వెళ్ళి అక్కడ పాపంలో పడిపోతే పౌలు ఏం చెప్పాడంటే, ఈ మాట చదివి నేను ముగించేస్తాను చూడండి ఒకసారి. ఈ కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పదకొండు అధ్యాయం రెండవ కొరింథీ పదకొండు మొదటి నుంచి.
కొంచెము.
కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను.